ஆழிமழை கண்ணா ஒன்று நீ கைகரவேல் ஆழியுள் புக்கு முகந்து குழார்த்தேரி ஊழி முதல்வன் உருவம்போல் மெய்கரத்து பாழியந்தோளுடை பரபனாவன் கையில் ஆழிபோல் மென்னை முதம்புரு போல் நின்றதிருந்து தாழாதே சாங்கமுதைத்த சரமழை போல் வாழி உலகில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
గోదా, వర్షం వస్తోంది, ఇప్పుడెలా? కంగారు పడుతూ అడిగిందో గోపిక. మంచిదేగా అంది తాపీగా ఆండాళ్ తల్లి. అదేంటి అలా అంటావు? మన స్నానవ్రతం ఆచరించి శ్రీకృష్ణస్వామి సేవకు వెళ్ళాలి కదా. అవును, మనం చెరువుదాకా వెళ్లాల్సిన పని లేకుండా శ్రీకృష్ణస్వామికి భక్తుడైన వానదేవుడు ఇలా సాయం చేస్తున్నాడు తెలుసా? అవునా? గోపికలందరూ ముక్తకంఠంతో ఆశ్చర్యపోయారు. అవును, రండి వానదేవుణ్ణి కలుసుకుందాం అంటూ గోపికలంతా కుతూహలంతో వెంటరాగా ఆరు బయటకు వచ్చింది ఆండాళ్ తల్లి. వచ్చి, ఇంత వర్షానికి కారణమైన మేఘుడా, ఇలా కురిస్తే చాలదు, నీవు సముద్రం అట్టడుగు వరకు వెళ్ళి బాగా నీరు తోడుకో. తోడుకున్నావా? ఇప్పుడేం చేస్తావంటే ఆకాశం అంతా పరుచుకో. ఎందుకంటే మా ఊరిలో మాత్రమే కురిస్తే చాలదు సుమా, అందుకు. ఆహా, నీటితో నిండిన నీవు నీలివర్ణంతో అచ్చం నా కృష్ణస్వామిలా ఉన్నావు తెలుసా? సాక్షాత్తు శ్రీకృష్ణస్వామినే దర్శించినంత తన్మయత్వంతో అంది. సృష్టిలోని అణువణువులోనూ శ్రీకృష్ణస్వామినే దర్శించే ఆండాళ్ తల్లి భక్తి పారవస్యాన్ని నీరు నిండిన కళ్లతో ఉద్వేగభరితులై చూస్తున్నారు గోపికలు. పర్జన్యమా, నీవు స్వామివారి సుదర్శన చక్రము వలె మెరుపుల్ని మెరిపించు. స్వామివారి శంఖము వలె లోకాలు అదిరిపడేలా ఉరుముల్ని గర్జించు. స్వామివారి శాంగమనం ధనువు నుండి తీక్షణముగా ఎడతెరిపి లేకుండా వెలువడే శరముల వలె చినుకుల్ని కురిపించు. ఆ వర్షములో మేము మార్గశిర స్నానవ్రతము ఆచరించి శ్రీకృష్ణ స్వామివారిని సేవించడానికి వెళతాం అంటూనే వానదేవుణ్ణిలో కూడా వాసుదేవుణ్ణి దర్శించి భక్తి వర్షంతో తడిసి ముద్దయింది ముగ్ధ ఆండాళ్ తల్లి.